వాడి గవర్నమెంట్ ఉద్యోగులను వాడి అథెంటిక్గా తెస్తే కావాలని బీసీలకు వచ్చే ఒక మంచి పే మంచి అవకాశాలను పక్కదోవ పట్టించి రేపు ఏ అవకాశాలు ఉండొద్దని చేసి కుట్ర చేసి ఇవాళ అందరూ అట్లా మాట్లాడుతున్నారు. కానీ తప్పు. అది ఒకవేళ ఎక్కడన్నా మిస్ అయితే కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఈ కుల బహిష్కరణ అంటే ఈ కులగణన బహిష్కరించాలన్నారు. ఎంత దరిద్రం అంటే ఇవాళ నువ్వు లిమ్కా బుక్ కోసమేమో కుల సమగ్ర సర్వే పేరు చెప్పి ఒక్క రోజులో దేశ విదేశాల నుంచి రప్పించి రికార్డు కోసం పంపించినావు. మేము ఇవాళ కుల సర్వే కుల సమగ్ర సర్వే చేసి ఏ కులం ఎంతో తేల్చి వాళ్లకు సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళకు రాజకీయ అవకాశాలు కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, మరి సామాజిక అవకాశ డెవలప్మెంట్ కానీ చేయాలని మేము ఒక లక్ష్యం పెట్టుకొని చూస్తే దాన్ని దీన్ని కంపేర్ చేసి మాట్లాడతారు. వాళ్ళు ఇచ్చింది యాభై ఒకటి, మేము ఇచ్చింది యాభై ఆరు పర్సెంట్. మా సర్వేలో వచ్చింది యాభై ఆరు పర్సెంట్. ఎక్కడ తక్కువ వచ్చింది? ఇవాళ తక్కువ ఎక్కడ రాలే. వాళ్ళ సర్వేలో ఓసీలకు ఆనాడు ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చిర్రు, ఈరోజు మా సర్వేలో పదిహేను పర్సెంట్ వచ్చింది. ఎక్కడ ఓసీలో పెంచినాం, ఎక్కడ బీసీలో తగ్గించినాం.
మీ పార్టీ ఎమ్మెల్సీనే చెప్తున్నారు మేడం.
ఇక మా పార్టీ కాదా ఆయన మాట్లాడి డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నా నా బాధ, ఎందుకంటే నేను కూడా మల్లన్న కోసం చాలా కష్టపడ్డాం, పనిచేసినాం. పార్టీలో మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ లైన్లో ఉండాలి, లేదా మీకు డౌట్స్ ఉంటే ఇది ఎట్లా చేసినామని ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లో పిలిచినాం. నేనే నేనే కదా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఉండిగా ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లకు వచ్చిండు. కాబట్టి ఇవాళ కుల సమగ్ర సర్వే ఈ యొక్క కులగణన జరుగుతుంటే ఈ యొక్క సమగ్ర సర్వేలో అధికారులకు సహకరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉండి బీజే బీఆర్ఎస్ పార్టీ ఎంత దుర్మార్గం అంటే వాళ్ళు ఈ సర్వేలో పాల్గొనలే. మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం, సామాజిక ఆర్థిక ఉద్యోగ ఉపా ఉపా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఈ కుల సమగ్ర సర్వేను మేము నిర్వహించినాం. ఇవాళ వాళ్ళకి ఎక్కడ బీసీలకు పెరుగుతున్నాయో, ఎవరి వాటా ఎంత పెరుగుతుందో అని వీళ్ళు పాల్గొనలేదు. పాల్గొనలకు మాట్లాడే అర్హత ఉందా? బీసీ సోదరులు కూడా ఆలోచించాలి, నిలదీయాలి, ఎందుకు వాళ్ళు పాల్గొనలేదు వాళ్ళు అంటే దీన్ని తగ్గించాలనే కదా, ఈ యొక్క కుల సమగ్ర సర్వేను ఉనికిలోకి రానియకుండా చేయాలనే కదా. అలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు బీసీల కోసం. బీసీ సోదరులు అంతకుముందే మాట్లాడారు, తోడేళ్ళు తోడేళ్ళు వచ్చి గొర్రెలను కాపాడతామంటే ఎవరైనా నమ్ గొర్రెలు నమ్ముతాయా? నేను గొర్రెనే కావచ్చు, కానీ నాకంటూ ఒకటి ఉన్నది. కానీ తోడేళ్ళ మీద డిపెండ్ అయి బతికే అంత దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ వర్గాలకు లేదు. మా జాజుల సీనన్న కూడా అంటాడు, మేము తోడేళ్ళని నమ్ముతామా అమ్మ, మేము గొర్రెలమే కావచ్చు కానీ తోడేళ్ళని నమ్మమని. ఇవాళ బి బీఆర్ఎస్ లీడర్లు ఇవాళ నీతులు మాట్లాడుతున్నారు. ఏ మీ ఇంట్లో ఒక పీసీసీ ఒక సెక్రటరీ అంటే ప్రెసిడెంట్గా ఉన్నారు, సీఎంగా ఉన్నారు, కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా గతి లేదు.
బీసీలకు ఎందుకు ఇవ్వలేదు మీరు వర్కింగ్ ప్రెసిడెంట్? ఇరవై ఏళ్ళల్లో కనీసం ఇరవై ఏళ్ళల్లో బీసీ లీడర్లు ఎవరినైనా ఎదిగితే వాళ్ళని తొక్కి పడేసిర్రు. ఆల నరేందర్ లాంటి వాళ్ళని గెంటి పడేసిర్రు, విజయశాంతి వాళ్ళని నెట్టి పడేసిర్రు. మీ కుటుంబాన్ని మాత్రం మంచిగా నడుపుకున్నారు. మీకు మాట్లాడే అర్హత ఉందా? వాళ్ళు వెనుక ఎట్లా పోయి నిలబడుతుర్రో మా బీసీ సోదరులు కూడా ఆలోచించాలి. పదేళ్ళల్లా పదేళ్ళల్లా మరి బీసీలకు బడ్జెట్ ఏమి ఇచ్చిర్రు? ఇవాళ నీతులు మాట్లాడుతున్నారు కదా, బడ్జెట్ కేటాయింపులు కూడా లేవు. వాళ్ళు వెనుక ఉండే ఐదుగురో పది మందో. ఇవాళ నేను అంటా ఉన్నా, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడండి, ఓకే సంతోషం. అయ్యా మరి మీరెందుకు కుల సమగ్ర సర్వేలో పాల్గొనలేదు? ఏం తప్పు ఉంది మాది? ఏం తప్పు రాసినాం? ఓకే నీకు ఇష్టం అంటే నీ కులాన్ని కూడా నువ్వు ఎక్కించుకోలేకపోయినా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఎక్కించుకోలేదు మరి? ఇలాంటి ఆయననే ఎక్కించు ఆయన ఎక్కించుకోలేదు, పద్మారావు ఎక్కించుకోలేదు బీసీల నుంచి, ఇక అందరు మిగతా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఎక్కించుకోలేదు. బీసీల నుంచి వీళ్ళిద్దరు ఎక్కించుకోలేదు, మిగతా అంతా దాదాపుగా ప్రజాప్రతినిధులంతా అప్పర్ క్యాస్ట్లోనే ఉన్నారు. వాళ్ళకంటే మన మీద ద్వేషం ఉందనుకో, మరి మీరెందుకు ఎక్కించుకోలేదు? ఇట్లా మిమ్మల్ని ఫాలో అయ్యి కూడా మరి వేలల్లో ఎవరైనా తగ్గిపోయారేమో, దానికి కూడా మీరే కారణం. ఒకవేళ ఒకే పర్సెంట్ రెండు పర్సెంట్ ఎవరైనా ఎక్కించుకోకుంటే, తలసాని శ్రీనివాస్ యాదవ్ ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే, మరి ఆయన ఫాలోవర్స్ అందరిని ఎక్కియాలి కదా. అరే మన కులం ఎంతో మనం చూపించుకోవాలి, రాయించుకోండి అని చెప్పాలి కదా. చెప్పకుండా ఇవాళ వచ్చి సన్నాయి నొక్కులు నొక్కితే ఎట్లనే? కాబట్టి ఇది ఒక కుట్రపూరితంగా ఇది మంచిగా పోయింది వాస్తవానికి బీసీలది. కాబట్టి దాన్ని డౌట్ క్రియేట్ చేయాలి. ఈ యొక్క మంచి పేరు ఇవాళ ఈ రాష్ట్రాన్ని చూపించి దేశంలో మా రాహుల్ గాంధీ గారు కూడా దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలని కొట్లాడుతున్నాడు ఒక లక్ష్యంతో. ఇవాళ వాళ్ళు వచ్చి మేకవన్న పులులాగా వేషాలు ఎత్తే ఎవరు నమ్మరు. మన సీఎం రేవంత్ రెడ్డి గారికి పూర్తి చిత్తశుద్ధితోటి ఉన్నారు కాబట్టే నిన్న చారిత్రాత్మకమైనటువంటి రెండు కులాలకు సంబంధించి రెండు వర్గాలకు సంబంధించి స్పష్టత ఇచ్చి మేమెంతో మాకంతా ఎవరిది వాళ్లకు వాటా ఇచ్చి పంచుకుందాం, పంచాది తెంచుకుందాం అనే రకంగా అది క్లియర్ చేయడం జరిగింది. అందరూ ఆమోదించారు, సంతోషపడ్డారు. కానీ ఈ సంతోషపడ్డ ప్రజల యొక్క సంతోషాన్ని చూసి ఓర్వలేక దీన్ని ఆపించాలనే కుట్రతోటే ఈ కులగణన తప్పు తక్కువ చేసి చూపించారు, ఒక్కువ చేసి చూపించారు అని చెప్తున్నారు. అది ఎవరైనా పాల్గొనకుంటే బీఆర్ఎస్ బీజేపీ ఇంకెవరో పాల్గొనకుంటే వాళ్ళు పాల్గొనకపోవచ్చు. అయినా కూడా మేము మా వాళ్ళు మళ్ళీ ఫోన్లల్లా అయ్యా నువ్వెందుకు పాల్గొనలేదంటే కొంతమంది మాకు ఇష్టం లేదని చెప్తున్నారంట. కొంతమంది సరే ఫోన్లలోనైనా రికార్డ్ చెప్తే అట్లా కూడా కొంత మళ్ళీ ఎక్కించి అంటే మళ్ళీ పోయి మళ్ళీ చేసి వాళ్ళు ఉన్నాము అంటే పోయి మళ్ళీ కూడా చేసుకోవచ్చు. ఇక ఇంతకంటే ఇంకా తగ్గి ఏం చేస్తారు? ఒక్కరోజు లెక్క ఏడ బస్ స్టాండ్ కాడ దొరికితే నీ వివరాలు, ఏడ హోటల్ కాడ దొరికితే నీ వివరాలు వాళ్ళు రాసిండ్రు కుల సమగ్ర సర్వేలో.
మేము యాభై రోజులు ఇచ్చినాం, నువ్వు ఒక్క రోజులో చెప్పింది కరెక్ట్ అంటున్నావు. నువ్వు చెప్పిన దాంట్లో అయినా కూడా నాయన ఇరవై మూడు పర్సెంట్ ఓసీకి ఇచ్చినావు, యాభై ఒక్క పర్సెంట్ బీసీకి ఇచ్చినావు. మేము యాభై ఆరు పైన ఇచ్చినాం, బీసీ యాభై ఆరు పైన లెక్క వచ్చింది మాకు. ఓసీలది మరి పదిహేను శాతం వచ్చింది. ఈడ ఎవరికి పెంచినాం మేము? ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఒక మంచి ప్రయత్నం జరుగుతుంది దేశంలో. After independence first nineteen thirty వన్లో ఈ కుల సోషియో ఎకనామిక్ సర్వే జరిగింది. After that only this this is the best census అని చెప్తున్నా. క్యాస్ట్ సెన్సెస్ సోషియో ఎకనామిక్ పేరు మీద జరిగింది. ఇదే ఇక ఇదే ఆధారం తప్ప వాళ్ళు చేసినామని చెప్తున్నారు కదా. వాళ్ళు లిమ్కా బుక్ అయితే పంపించారు కానీ మరి గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టాలి కదా, రికార్డులలో పెట్టాలి కదా, కనీసం చర్చ పెట్టాలి కదా, కనీసం అసెంబ్లీ కన్నా నివేదించాలి కదా, నివేదించాలి కదా. అయ్యా ఇగో ఇంత కులగణన గిది గిది గింత వచ్చింది, దాన్ని బేస్ చేసుకొని ఇగో ఈ పేదోళ్ళకి గిన్ని ఇల్లు ఇస్తాను, ఈ వర్గాలకు ఇంత బడ్జెట్ కేటాయించడం, ఈ ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చడం అని ఎక్కడైనా చెప్పిరా? ఆలోచించండి. ఇవాళ వచ్చి మేకవన్య పులులాగా వచ్చి వేషాలు వేసి మేము చేసే మంచిని ఈ రకంగా తులనాడడం అనేది ఇది కరెక్ట్ కాదు. ప్రజలు ఆలోచించాలని నేను మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. మరి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకోవాలనేటువంటి లక్ష్యంతో అటు ప్రజావాణి ప్రజాభవన్లో ఓపెన్ చేయడం కానీ, సెక్రటేరియట్లో మరి వచ్చే అటువంటి విజ్ఞాపన పత్రాలు తీసుకోవడానికి, సమస్యల పరిష్కారానికి కూడా వివిధ ఉద్యోగులు కానీ మరి ప్రజలు కానీ వచ్చి కలవడానికి మంత్రులు కూడా చాలా అందుబాటులో ఉండి పనిచేయడం, మరొక దిక్కు ప్రజాపాలన యొక్క సంక్షేమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి ప్రజల యొక్క వినతి వినతులను తీసుకోవడానికి కోసం కూడా గ్రామ స్థాయిలో ప్రజా సభలు, గ్రామ సభలను కూడా నిర్వహించడం, వాటన్నిటితో పాటు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ వేదికగా గత కొన్ని నెలలుగా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం ముఖాముఖి కార్యక్రమాన్ని మంత్రులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇది నేను ఈ యొక్క సమ అంటే ముఖాముఖి కార్యక్రమానికి రావడం ఇది రెండోసారి. చాలా వాళ్ళు సమస్యలను వాళ్ళ ఇబ్బందులను కూడా డైరెక్ట్గా వచ్చి మంత్రులకు కలిసి చెప్పుకోవడం అనేది ఇది గతంలో ఎప్పుడు జరగలేదు. గాంధీ భవన్ వేదికగా మా కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజావాణి కూడా అద్భుతంగా మరి దివ్య గారు ఒక అధికారిగా అక్కడ నిర్వహించడం, అదేవిధంగా మా చిన్నారెడ్డి గారు కూడా ఇటు ప్రభుత్వం తరపు నుంచి అక్కడ ఉండి ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఎక్కువ వచ్చే సమస్యలలో గతంలో భూముల సమస్యలే ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఒకరి భూమి ఒకరికి ఎక్కించడము, ఆ భూములు మోకాలు ఒకరు ఉంటే మరి పట్టాల మీద ఒకరికి రావడము, అదేవిధంగా ఇవాళ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ రుణమాఫీ కాలేదు కాలేదని రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారులో తీసుకున్న రుణాలు కూడా మాఫీ చేయకపోవడం అనేది కూడా ఇవాళ ఒక రెండు మూడు అప్లికేషన్లు వచ్చినాయి, నా దృష్టికి వచ్చినాయి. నేను చాలాసార్లు చెప్పినాం, గతంలో బీఆర్ఎస్ నాయకులు రుణమాఫీ సరిగా చేయకపోవడం మూలంగా అవన్నీ కూడా ఇప్పుడు మా మీదకి వచ్చినాయి. అలా చాలామంది రెన్యువల్ కాకపోవడం మూలంగా మా గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఉన్నాయన్నీ కూడా మేము క్లియర్ చేయడానికి కొంత ఆ యొక్క ప్లాన్ చేసి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ జరిగింది. కానీ ఇంకా కొన్ని చాలా పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో మాఫీ కాకపోవడం మూలంగా, రెన్యువల్ కాకపోవడం మూలంగా ఇందులోకి రాలేదు. అదొక పెద్ద సమస్య, ఆ పాపం గత ప్రభుత్వందే. అదే కాకుండా పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇందిరా డబుల్ బెడ్రూమ్లు కూడా ఇవ్వలేదు. వాళ్ళు పదేళ్ళలో లక్ష కూడా ఇల్లులు కట్టించింది లేదు, కట్టిన ఇల్లులు కూడా పంపకం చేయలేదు. అవి కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇందిరమ్మ అంటే ఇండ్ల కోసం, రేషన్ కార్డుల కోసం కూడా ఎక్కువ రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకొని ఇప్పటికే మరి ప్రజాపాలనలో మన ప్రభుత్వము ఈ నాలుగు స్కీములలో ప్రధానంగా రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవి ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతాయి సమస్యలు. కాబట్టి ఇంత దూరం.